ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి జాతకులకు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం లాటరీ లాంటి అతి పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. ఈ ఉగాది తర్వాత మీకు ఈ కొత్త సంవత్సరం ప్రారంభంతోనే దేవుడి అనుగ్రహంతో మీరు కోట్లకి అధిపతులు కాబోతున్నారని చెప్పాలి. సింహరాశి వారు ఇక స్వీట్స్ని ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మీ జీవితంలో ఉగాది తర్వాత అతి పెద్ద శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఈ విషయం కనుక మీకు తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. అయితే అసలు అతిపెద్ద శుభవార్తను సింహరాశి జాతకులు ఉగాది తర్వాత వినబోతున్నారని చెప్పాలి. దానికి సంబంధించిన పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఎటువంటివి అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ రాశి వారికి పొందుకుంటారు అనే వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే చాలామంది అడుగుతున్నారు, ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు జాతకాలు చెప్పేవాళ్ళు ఉంటే చెప్పండి అక్క అని. అలాంటి వారికి జాతకాలు మన భవిష్యత్తును నిర్ణయించుకోవడానికి మనకు తగిన మార్గదర్శకాన్ని చూపుతాయి. సమయ అనుకూలమైన కార్యాచరణ అనేది చక్కని ఫలితాలకు దారితీస్తుంది. తగిన మార్గదర్శన పొందిన మనం మన జీవితాన్ని చక్కని బాటలో నడపడానికి తగిన నిర్ణయాలు తీసుకుందాం రండి. కాబట్టి మీకు ఎటువంటి సమస్యలున్నా ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పులు, బాధలు, స్త్రీ పురుషుల వశీకరణ చేయబడును. ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కార మార్గంలో కానీ పూజల రూపంలో కానీ శ్రీ శ్రీ రాజరాజేశ్వరి ఆదిశక్తి జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారు గోవిందరాజు గారు. Phone number 9030108299. మక 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందినవారు. సింహరాశికి చెందిన స్త్రీ పురుషులకు 2025 సంవత్సరం మంచి ఫలితాలను అలాగే అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సంవత్సరం ప్రారంభంలో శని ప్రభావం అనేది మీ జీవితంపై ఉంటుంది. మార్చి వరకు సప్తమ స్థానంలో శని సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. భయపడిన అవసరమైతే లేదు. ఎందుకంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వ్యక్తులు హాస్యప్రియులు. తాము అనుకున్న సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు తప్ప గొడవలు పెట్టుకోవడం అంటే వీరికి అస్సలు నచ్చదు అని చెప్పాలి. తమ చుట్టూ ఉండే వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉండాలని, అందరూ ఆహ్లాదకరంగా ఉండాలని వీరు ఇతరులను నవ్విస్తూ ఉంటారు కూడా. అలాగే వ్యవహార విషయాలు కూడా తమదైన శైలితో తెలియజేస్తారు. భవిష్యత్ గురించి ఈ సింహరాశి వారు ప్రణాళికను చక్కగా రచించుకుంటూ ఉంటారు కూడా. అలానే సమయ అనుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. ఉన్నత స్థానంలో ఉన్నవారు, బంధువర్గం జాతివారు ముఖ్యమైన సందర్భాలలో వీరిని మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది వీరికి చాలా బాధాకరమైన అంశమే అని చెప్పుకోవాలి. మనం అనుకున్న వ్యక్తుల వల్లే మీరు మోసపోయారు. అంటే సొంత వ్యక్తులుగా ఎవరైతే భావించి ఎవరితో అయితే మీరు అత్యంత సన్నిహితంగా ఉంటారో వారి వల్లే మోసపోయేటువంటి సందర్భాలు కూడా మీరు చూశారు. అలాగే బంధువర్గం కూడా మీకు అవసరాలు ఉన్నప్పుడు సహాయం చేయక ముఖం చాటేసి పరిస్థితి కూడా మీరు అనుభవించారు. ఇవి మీ జీవితంలో చాలా బాధాకరమైన అంశాలుగా మిగిలిపోయినాయి. దీనివల్ల మానసికంగా కూడా మీరు కొంత బాధకి మీరు లోనై ఉన్నారు. మీకు ఎప్పుడైతే డబ్బు అవసరం పడుతుందో, వారి యొక్క సహాయం అవసరం పడుతుందో ఆ సమయంలో వారు సహాయం చేయకపోతే మీరు చాలా నిరాశకు లోనై ఉన్నారు. అయితే ఈ విషయం కారణంగా మీరు మానసికంగా కూడా లోనయ్యారు. అయితే బాల్యం నుండి కూడా ఈ యొక్క సింహరాశి వారికి కష్టాలను, ఎత్తు ఫలాలను చూశారు. కాబట్టి జీవిత అనుభవం అనేది వీరికి అధికంగా ఉంటుంది. అనేక రంగాల గురించి ఎటువంటి అవగాహన అయినా సరే వీరికి చిన్నతనం నుండే అలవడుతూ ఉంటుంది. అలానే సింహరాశి జాతకులు మాట తప్పే మనుషుల వల్ల కూడా మీరు మానసికంగా కుంగిపోయేటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో చూశారు. ముఖ్యంగా కొన్నిసార్లు డబ్బు ఎవరికైనా అవసరాల్లో ఉన్నవారికి అప్పుగా ఇవ్వడం కావచ్చు, బదులుగా ఇవ్వడం కావచ్చు. వారి నుండి మీరు తిరిగి పొందలేక చాలా నిరాశ శక్తికి లోనై పరిస్థితులు కూడా మీరు చూశారు. అయితే అవసరాలకు వారికి మీ సహాయం చేశారు, కానీ మీకు అవసరం ఉన్నప్పుడు మాత్రం వారు డబ్బు తిరిగి చెల్లించలేదు. మీరు దురాశగా ప్రవర్తించలేకపోయారు. కఠినంగా వారితో ప్రవర్తించలేక ఎన్నోసార్లు మానసికంగా కూడా కుంగిపోయే తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడడానికి అనేక సార్లు ఆలోచిస్తూ వస్తున్నారు. అయితే ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో సజాతి వల్ల, బంధువర్గం వల్ల, స్నేహితుల వల్ల అనేక సందర్భాలలో కూడా మీకు అవసరాలు ఉన్నప్పుడు సహాయం అనేది దొరకదు. వాళ్ళే మీతో పని చేయించుకుని ప్రత్యో ప్రకారం చేయని వారి వల్ల కూడా మీరు అనేక రకాల ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. వారికి అవసరాలు ఉన్నప్పుడు మిమ్మల్ని చక్కగా యూజ్ చేసుకుంటారు, కానీ ఆ తర్వాత మళ్ళీ వదిలేస్తారు. అంటే మీ యొక్క జీవితంలో ఇటువంటి వ్యక్తులు అధికమని చెప్పుకోవాలి. మీ బంధువులు కావచ్చు, అలాగే ఇరుగు పొరుగు వ్యక్తులు కూడా ఇటువంటి వారు అయితే ఈ మీ జీవితంలో చాలామంది ఉన్నారు. కాబట్టి సింహరాశి వారు ఇలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ముందు చక్కగా మాట్లాడతారు, కానీ మీ వెనకాల మీ గురించి చెడుగా ప్రచారం కూడా చేస్తారు. అటువంటి వ్యక్తులు కూడా సింహరాశి వారి యొక్క జీవితంలో అయితే ఉన్నారు. మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి.
బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇక ముందు మీ యొక్క జీవితంలో మాత్రం అద్భుతమైన ఫలిత అయితే ఖచ్చితంగా చూస్తారని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క జీవితంలో ఎప్పుడు కూడా కష్టాలు ఉన్నాయని మీరు నిరాశలో ఉన్నట్లయితే ఈ విషయాన్ని మర్చిపోకండి. ఎందుకంటే ఇక నుండి మీకు మంచి రోజులైతే రాబోతున్నాయని చెప్పాలి. అతి పెద్ద శుభవార్త అయితే మీరు అతి త్వరలో అంటే ఉగాది తర్వాత కొత్త సంవత్సరంలో మీరు వినబోతున్నారు. అలానే మిమ్మల్ని అవమానపరిచిన వారు అవమానపడే అవకాశాలు కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయని చెప్పాలి. మీ వెనకాల గోతులు తవ్విన వారే ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారి తప్పింట తెలుసుకుని మిమ్మల్ని క్షమాపణలు అడిగే పరిస్థితి కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉగాది, మీరు ఉగాది తర్వాత మీరు అతి పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ముఖ్యంగా సింహరాశి జాతకులకు సంబంధించిన మీ జీవితంలో మీకు ఏదైతే బలమైన కోరిక ఉందో ఆ కోరిక తీరే అవకాశం మీకు కనిపిస్తున్నాయని చెప్పాలి. ఎటువంటి సందేహమే లేదు. ఒక్కొక్కరికి వారి యొక్క పరిస్థితిని బట్టి ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. కొంతమందికి కెరియర్లో చాలా చక్కగా సెటిల్ అవ్వాలని, మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ దక్కి అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలని, అలానే ఇంకొంతమందికి వారికి మంచి విదేశీ అవకాశాలు రావాలని, విదేశాలలో స్థిరపడాలని, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక అనేది ఉంటుంది. మరికొంతమందికి వివాహం జరగాలని, వారి భాగస్వామి వారిని అర్థం చేసుకోవాలని, అలానే కుటుంబ బంధాలు మెరుగుపడాలని, అంటే కుటుంబ సభ్యుల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారు, వాళ్ళు కలవాలని, బంధువులు మిత్రులు ఎవరైతే వీరికి దూరమయ్యారో వారిని కలుసుకోవాలని, ఇటువంటి కోరికలన్నీ కూడా మీ జీవితంలో మీరు బలంగా కలిగి ఉన్నట్లయితే దానికి సంబంధించి అతి పెద్ద శుభవార్త అయితే మీరు త్వరలో వినబోతున్నారని చెప్పాలి. మీ జీవితానికి సంబంధించి ఒక కీలకమైన పరిమాణాన్ని మీరు ఖచ్చితంగా చూస్తారని చెప్పుకోవచ్చు. అంటే ఒక కీలకమైన మార్పు అనేది మీ యొక్క జాతకంలో కనిపిస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఉగాది 2025 మార్చి తర్వాత సింహరాశి వారి యొక్క జీవితంలో భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన విషయాన్ని అంటే ఒక గుడ్ న్యూస్ని వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగాలకి మంచి అవకాశం వారు ముందుకు రావచ్చు. అలానే ఉద్యోగస్తులకి ప్రమోషన్స్కి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని విని అవకాశాలు కూడా ఉండవచ్చు. అలానే ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి సంబంధించి గుడ్ న్యూస్ కూడా రావచ్చు. అలాగే వ్యాపార అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా అటువంటి అవకాశాలు వారు తలుపు తట్టవచ్చు. అలానే సింహరాశి జాతకులు వ్యాపారానికి విస్తరించడానికి కూడా మీరు డబ్బు కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ రోజు దానికి సంబంధించి ఒక శుభవార్త అయితే వినవచ్చు.
లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే కూడా దాన్ని శాంక్షన్ అయ్యే కూడా విషయాన్ని కూడా మీరు గుడ్ న్యూస్గా వినవచ్చు. అలాగే విదేశాలకి వెళ్ళాలని కోరుకునే వ్యక్తులు కూడా దానికి సంబంధించి మీరు ఒక శుభవార్త వినబోతున్నారని చెప్పాలి. అలాగే ఎవరైతే కుటుంబ బంధాలు, కుటుంబ సంబంధాలు మెరుగుపడాలని, అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కుదరాలని ఎదురు చూస్తూ ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి ఒక శుభవార్త అయితే చూస్తారు. ఈ విధంగా ఎవరి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మీ జీవితంలో మీరు ఎటువంటి కోరిక అయితే బలంగా కలిగి ఉన్నారో అటువంటి కోరిక, అటువంటి అతిపెద్ద శుభవార్త ఈ ఉగాది తర్వాత మీరు వినే అవకాశాలు అయితే అత్యధికంగా కనిపిస్తున్నాయి. అయితే సింహరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి హనుమాన్ చాలీసను పఠించాలి. అలాగే మీ శక్తి మేరకు మీరు దాన ధర్మాలు చేయండి. ఆ తర్వాత అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ జీవితంలో మునుపెప్పుడూ లేనటువంటి శుభ ఫలితాలను కూడా ఖచ్చితంగా మీరు చూసి తీరతారు. అలాగే మీ ఆర్థిక పురోగతి కోసం శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపం, దీపం, నైవేద్యాలతో ప్రతినిత్యం కూడా ఆరాధించండి. ఆ తర్వాత మరిన్ని శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే సింహరాశి వారికి మీ అంచనాలు నిజం కాకపోతే అప్పుడు అడగండి. సింహరాశి వారికి మార్చి తర్వాత జరిగేది ఇదే. మీ శత్రువులు అంతం కాబోతున్నారు. ఇక నుండి మీరు రాబోయే 10 రోజుల్లో మీ జీవితంలో జరిగే అద్భుతాలు ఇవే. మీ కళ్ళ వెంట నీళ్లు ఆగవు. అదేంటి, ఒక పక్క అద్భుతాన్ని చూడబోతున్నారు, అలాగే శత్రువు నాశనం అని చెప్తున్నారు, కానీ మీ కళ్ళ వెంట నీళ్లు ఆగవని అంటారేంటి అని అనుకుంటున్నారా? అవును, మీ కళ్ళ నీళ్లు అవి మీ ఆనంద బాష్పాలు. ఎందుకంటే మీ జీవితంలో జరగబోయే మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీకు నమ్మకం అనేదే కలగదు కాబట్టి సంతోషంతో మీ కళ్ళ వెంట ఆనంద బాష్పాలు అనేవి వస్తాయి. ఇక ఈరోజు మీకు రాత్రిపూట ఖచ్చితంగా ఒక అద్భుతం అనేది జరగబోతుంది. ఏంటి అంటే మార్చి తర్వాత ఉదయాన్నే తెల్లవారుజామున ఎప్పుడైతే బ్రహ్మముహూర్తం ఉంటుందో ఆ సమయంలో ఆ రాశిలోకి అలాగే మీ జీవితంలోకి ఒక దేవత ఎంటర్ కాబోతున్నారు, మీ ఇంటికి రాబోతున్నారు. కాబట్టి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అనేవి జరగబోతున్నాయి. గత 3 నెలల నుండి మీరు ఎంతో బాధ అనేది పడుతూ ఉన్నారు. మీ బాధకు అంతే లేదు. ఇవన్నీ ఏంటి దీనికి కారణం? అలాగే మార్చి తర్వాత మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీంట్లో సింహరాశి జాతకులకు మీకు మంచి అలాగే నష్టం అనేది ఎంత ఉంటుంది, ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. జీవితం అనేది ప్రతి ఒక్కటి చాలా అనుభవాన్ని మనకి ఇస్తూనే ఉంటుంది. కొన్నిసార్లు మనం ఊహించని విధంగా మన జీవితం అనేది మలుపులు తిరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు మనం అనుకున్న పనులు కూడా అస్సలు జరగవు. దీని పేరే జీవితం. కాబట్టి ఇప్పుడు ఎప్పుడు ఎక్కడ ఏంటి ఎలా జరుగుతుంది అనేది ఎవరు చెప్పలేము. సింహరాశి జాతకులకి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇక్కడ నుంచి ఏదైతే ఉందో మీ లైఫ్లో జరగబోయే చేంజ్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. సింహరాశి వారి జాతకంలో గత 3 నెలల నుండి చాలా ఎక్కువగా సఫర్ అవుతూ వచ్చారు. దీనికి కారణం మరెవరో కాదు, అలాగే మీ రిలేటివ్స్ నుంచి మీరు ఎన్నో రకాలుగా, అది మాటల విషయంలో కావచ్చు, చేతల విషయంలో కావచ్చు, చాలా రకాలుగా మీరు చాలా ఎక్కువగా బాధపడుతూనే ఉన్నారు. మీరు వాళ్ళకి ఎంత మంచి చెయ్యాలనుకున్నా కూడా వాళ్ళు మీకు నెగిటివ్ రావడంతో మీరంతా ఎక్కువగా బాధపడుతూ వచ్చారు. మీ బాధకి కారణం కూడా మీరే. అదేంటి అలా అంటారంటారా? అదే కాదు, మీరు ఎక్కువ బయట వాళ్ళని నమ్ముతూ ఉంటారు కాబట్టి మీ ఫ్యామిలీతో ఎక్కువగా టైం అనేది స్పెండ్ చేయరు. మీ ఫ్యామిలీకి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వరు కూడా. ప్రతి ఒక్క మాటని, ప్రతి ఒక్క సంతోషాన్ని మీ ఫ్యామిలీని వదిలేసి మీ ఫ్రెండ్స్తో ఎక్కువగా షేర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు దాన్ని అవకాశంగా తీసుకుని మీ లైఫ్లో ఇది జరగదు, మీరు హ్యాపీగా ఉండకూడదు అని వాళ్ళు ప్లాన్ అనేది చేస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే ఈ అలవాటు మార్చుకుంటారో, అలాగే మీ ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారో, అలాగే మీ ఫ్యామిలీకి ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేస్తారో, అప్పుడే మీకు మీ ఫ్యామిలీ లైఫ్లో కూడా అన్యోన్యత కూడా పెరుగుతుంది. మీ మధ్య ఉన్న మనస్పర్ధలు పోతాయి. మీరు నమ్మిన బయట వాళ్ళు నష్టం చేస్తారు, కానీ ఇంట్లో వాళ్ళు చేయరు కదా. కాబట్టి అక్కడ బయట వాళ్ళు మీకు నష్టం చెయ్యాలని చేసే ప్రతి ఒక్క టైంలో అవన్నీ కూడా ఆగిపోతాయి. ఇక మీ ఫ్యామిలీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మీకు కానీ ప్రతి ఒక్క ఒక టైంలో ఏదో ఒక సమయం మంచి ఫ్రెండ్స్తో కానీ లేదంటే ఫ్యామిలీతో కానీ బయటకు వెళితే కనుక కాస్త టైం అనేది దొరికితే ఖచ్చితంగా మీరు దాన్ని ఎంజాయ్ చేయండి. ఎందుకంటే లైఫ్ అనేది చాలా చిన్నది. బరువు బాధ్యతలు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. ఇదకు మనకు అనుకున్నట్టుగా లైఫ్ ఎప్పుడు ఏదో జరుగుతుంది ఎవరికీ తెలీదు, ఎలా ఉంటుందో కూడా తెలీదు. కాబట్టి మనకి దొరికే ప్రత్యేకమైన ఆనంద సమయాన్ని మనం మనస్ఫూర్తిగా దాన్ని ఆస్వాదించాలి.
అప్పుడే మీకు లైఫ్లో ఎలాంటి గిల్టీ ఫీలింగ్ అనేది ఉండదు కూడా. ఎప్పుడు చూసినా శ్రమ పడ్డా, ఎప్పుడు చూసినా పనిచేశాను, నాకంటూ ఒక జీవితాన్ని గడపలేదు అనే ఫీలింగ్ మీకు ఉండదు. కాబట్టి మీ జీవితంలో వచ్చే చిన్న చిన్నవి పెద్ద పెద్దవి ప్లాన్ చేసుకుని వెళ్ళవలసిన అవసరమైతే లేదు. ఉన్న వారిలోనే మనకి దొరికే చిన్న చిన్న సంతోషాలను కూడా మనం హ్యాపీగా స్పెండ్ చేస్తూ దానంత మంచి అనుభవం మీ జీవితంలో మీకు ఎప్పటికీ దొరకదు కాబట్టి. అలాగే ఎవరైతే లవ్ లైఫ్లో ఉన్నారో లేదంటే ఆల్రెడీ ప్రేమిస్తున్నారో అనుకుంటే మీ రిలేషన్ ఇక్కడ నుండి ఇంకా మంచిగా మెరుగుపడుతుంది. ఎవరైతే వాళ్ళ లవర్స్కి ప్రపోజ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా మంచి సమయం. మీరు చక్కగా వాళ్ళకి ప్రపోజ్ చేసుకోవచ్చు. అలాగే ఆల్రెడీ మీరు రిలేషన్లోనే ఉంటే గనక మీ జీవితంలో వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నారా? సో అది కూడా మీరు హ్యాపీగా చేయించవచ్చు. ఇక్కడ నుండి మీకు టైం చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి. అలాగే మీకు రిజల్ట్ కూడా పాజిటివ్గా వస్తుంది. మీరు పాత ఫ్రెండ్స్ని కలవబోతున్నారని చెప్పాలి. వాళ్ళ ద్వారా కూడా మీకు ఒక మంచి జాబ్ కొట్టవచ్చు, లేదంటే బిజినెస్ ఆపర్చునిటీస్ కూడా రావచ్చు. మీకు మంచి అనుకూలమైన సమయం ఇది. ఇక సింహరాశి జాతకులకు సంబంధించిన ఆడవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం తస్మాత్ జాగ్రత్త. మామూలుగానే ఆడవాళ్ళకి కాస్త నోరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పుడున్న సమయంలో మీరు కానీ ఇష్టం వచ్చినట్టుగా సమయం సందర్భం లేకుండా వేరే వాళ్ళ విషయంలో కానీ నోరు జారితే మీరు చాలా ఎక్కువగా ఇబ్బంది పడతారు. కాబట్టి మీకు ఈ టైం అస్సలు బాగలేదు. మీకు గ్రహాలన్నీ కూడా అనుకూలంగా లేవు కాబట్టి వీలైనంత వరకు మీరు డిసిషన్లోకి వెళ్తూ చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద పెద్ద గొడవల రూపం కూడా తీసుకురావచ్చు. కాబట్టి మీరు విని సైలెంట్గా పక్కకు వదిలేసేయండి. అలాగే స్టూడెంట్స్కి చాలా బాగా ఈ సమయం చెప్పాలి. ఇక్కడ మీరు మంచిగా మనీ అనేది ఖర్చు చేస్తున్నారు. మీకు డబ్బుకు సంబంధించి ఎటువంటి ప్రాబ్లం అనేది కూడా ఉండదు. స్టూడెంట్స్కి ముఖ్యంగా చెప్పాలి అంటే మీ హెల్త్ విషయానికి వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏదో ఒక రూపంలో హెల్త్కు సంబంధించిన ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే మాత్రం దాంట్లో ఏమీ ఉండదు, చిన్న చిన్నవి ఏదో ఒకటి ఉంటుంది. కాబట్టి రెస్ట్ తీసుకోవడం, టయానికి ఫుడ్ తీసుకోవడం అనేది మీకు చాలా ఇంపార్టెంట్. అలాగే బయట ఫుడ్ని ఎంత అవాయిడ్ చేస్తే మీకు అంత మంచిది కూడా.
మీ హెల్త్ కూడా చాలా ప్రాబ్లం ఉండేలాగా ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడున్న గ్రహాలు అలా ఉన్నాయి కాబట్టి, అలాగే ఎవరైతే పెళ్ళికి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి మంచి సంబంధాలు అయితే కుదురుతాయని చెప్పాలి. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఆ సంబంధం కూడా కుదురుతుంది. మిమ్మల్ని అర్థం చేసుకునే భాగస్వామి కూడా మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. అలానే మీరు అబ్రాడ్కి వెళ్ళి చదవాలి అనుకుంటే వారికి కూడా చాలా మంచి టైం అనేది ఇప్పటి నుండి స్టార్ట్ అయిపోయింది. కాబట్టి మీరు మాత్రం కూడా దీంట్లో ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది అవ్వవద్దు. మీకు చాలా మంచి టైం స్టార్ట్ అయింది అని, ఇక మీకు ఎవరు లేదు, ఎదురు చెప్పేవారు లేరు అని మీరు, ఎందుకంటే ఏదైతే అహం ఉంటుందో ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ అది పతనానికి దారితీస్తుందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు సమయం బాగున్నప్పుడు మరింత ప్రయత్నం, అలాగే మరింత కష్టపడితే దానికి హార్డ్ వర్క్ రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. అదే మన పురాణాల్లో దానికి సంబంధించిన స్టోరీ కూడా ఉంది. అదే శ్రీకృష్ణ పరమాత్ముడు అలాగే సుదామ. సుదామ ఎంత కష్టపడుతున్నాడో, ఎలా ఉన్నాడో అనేది సాక్షాత్తు శ్రీకృష్ణుడికి తెలుసు. కానీ సుదామ తన తరపు నుంచి ఒక అడుగు ముందుకేస్తే అప్పుడు నేను కూడా అతనికి సహాయం చేద్దామని చెప్పి శ్రీకృష్ణుడు ఎదురుచూస్తూ ఉన్నాడు. ఏ రోజైతే సుదామ ద్వారకాకి వచ్చాడో అదే రోజు కృష్ణుడు తన ముందుకు చేరి హక్కును చేర్చుకుని తనకున్న అన్ని కష్టాలను తీర్చాడు. కాబట్టి భగవంతుడు ఎప్పుడు కూడా మీ నుంచి ఒక అడుగుని కోరుతాడు, అంటే ఒక ప్రయత్నాన్ని కోరుతాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అప్పుడు మిమ్మల్ని రెండు చేతులతో మనసుకి అత్తుకొని తీసుకుంటాడు. కాబట్టి సింహరాశి జాతకులు మీరు ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయండి. ఆ తర్వాత మీరు పొందవలసిన ఫలితాన్ని తప్పకుండా పొంది తీరుతారు. విన్నారు కదండి, ఈ విధంగా మీ జీవితం అనేది ఉండబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.